హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఈరోజు అందరికీ కూడా గురు పౌర్ణమి శుభాకాంక్షలు. అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. అలాగే ఇంకా నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా మా ఊర్లో సాయిబాబా టెంపుల్ ఉంది కదా, సాయిబాబా టెంపుల్ అయితే పూజలు అవి జరిగాయి. అలాగే అన్న సంతర్పణ కూడా పెట్టారు మా ఊర్లో టెంపుల్ దగ్గర. అలాగే వీడియోలోకి అయితే వెళ్ళిపోద్దాం ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ వల్ల ఇంతవరకు వచ్చాను, ఇంకా ముందు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. సరే ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్, ఓకేనా? Hi friends, welcome to my channel. అందరికీ కూడా నమస్కారం. ఈరోజు అయితే సాయిబాబాని అయితే టెంపుల్ కాడ నుంచి అయితే ఊర్లోకి అయితే పల్లకిపై ఊరేగించారు. మా ఊర్లో అయితే భక్తులు ఎక్కువేని. సాయిబాబాను ఊర్లో అయితే పల్లకిలో ఊరేగించారు కదా. అయితే నేను మొత్తం వీడియో తీయలేదు ఫ్రెండ్, కొంచెం కొంచెం తీశాను. అయితే మా ఊర్లో ఊరేగించారు సాయిబాబాని అయితే ఇంటి అదే టెంపుల్ దగ్గరికి అయితే తీసుకొచ్చారు. చూసారుగా, పల్లకి పైన అయితే తీసుకొస్తున్నారు సాయిబాబు పల్లకిని అయితే. పల్లకిలో సాయిబాబాను ఊరేగించినప్పుడు ప్రసాదాలు కూడా మనకి పులిహోర, బూందీ అయితే పంచిపెట్టారు. అందరికీ కూడా పంచారు ప్రసాదం. సాయిబాబాని అయితే టెంపుల్ దగ్గర తీసుకొచ్చారు ఫ్రెండ్స్. మా ఊర్లో అయితే సాయిబాబా టెంపుల్ హైలైట్ ఫ్రెండ్స్. మా ఊర్లో టెంపుల్ అన్నిటికంటే అయితే సాయిబాబా టెంపులే బాగుంటుంది, ఎందుకంటే పెద్ద టెంపుల్ అని. మీకైతే ఒకసారి అయితే మొత్తం లాంగ్ వీడియో తీసి అయితే చూపిస్తాను ఫ్రెండ్స్, సరేనా? సాయిబాబాని ఊర్లో పల్లకిపై ఊరేగించి తీసుకొచ్చిన తర్వాత అయితే కొబ్బరికాయ కొడతారు ఫ్రెండ్స్ మెట్ల దగ్గర. కొబ్బరికాయ కొట్టిన తర్వాత అయితే పల్లకిని లోపలికి తీసుకెళ్తారు టెంపుల్లోకి అయితే. చూసారుగా, పల్లకిలో సాయిబాబు పటం పెట్టేసి ఊరేగించాము మేమైతే. గురు పౌర్ణమి సందర్భంగా అయితే ఊర్లో సాయిబాబా పల్లకిని అయితే ఊరేగించాము సాయిబాబుని. అయితే ప్రసాదాలు అయితే అందరికీ పంచిపెట్టారు. చూసారా, టెంపుల్ అయితే హైలైట్ ఫ్రెండ్స్. మా ఊర్లో సాయిబాబా టెంపుల్ అయితే హైలైట్, చాలా బాగుంటుంది. మీకు చూపిస్తాను గ్యారంటీగా నేను, సరేనా? మీ మాట ఇస్తున్నాను. మా ఊర్లో ఉన్న వాళ్ళైతే ప్రతి ఒక్కరు కూడా ఫ్రెండ్స్ దేవుడి విషయంలో అయితే తగ్గేది లేదని చేస్తారు ప్రతి ఒక్కరు కూడాను. అయితే పల్లకినైతే కొబ్బరికాయతో దిష్టి తీసిన తర్వాత అయితే ఫ్రెండ్స్ లోపలికి అయితే తీసుకొస్తారని చెప్పాను కదా. అయితే ఇప్పుడైతే లోపలికి తీసుకొస్తారు ఫ్రెండ్స్ పల్లకిని. జై సాయిరామ్, జై సాయిరామ్, సద్గురు సాయిరామ్, జై జై సాయిరామ్ అంటూ లోపలికైతే తీసుకొస్తారు ఫ్రెండ్స్. సాయిరామ్ భక్తులు అయితే మా ఊర్లో చాలామంది ఉన్నారు, అందులో నేను కూడా ఉన్నాను.
పిల్లలు కూడా చాలామంది ఎక్కువ ఉన్నారు. సాయిబాబా అంటే ఎవరికి ఇష్టం ఉండదు, అది ప్రతి ఒక్కరికి కూడా ఇష్టమే కదా ఫ్రెండ్స్. చాలామంది అయితే వచ్చారు ఫ్రెండ్స్. చూసారుగా ఎంట్రన్స్ అయితే ముగ్గు చాలా బాగా వేశారు. అయితే ఇప్పుడైతే మనకి సాయిబాబాకి ఇంకా కొబ్బరికాయ అయితే దిష్టి తీసి లోపలికి అయితే తీసుకొస్తారు ఫ్రెండ్స్. చూసారుగా దిష్టి తీస్తున్నారు ఫ్రెండ్స్. దిష్టి తీసిన తర్వాత అయితే పలక లోపలికి తీసుకొస్తారు, అదే కొబ్బరికాయతో. జై సాయిరామ్, జై జై సాయిరామ్, సద్గురు సాయినాథ్కి జై, శ్రీ శిరిడి సాయినాథ్కి జై అంటూ లోపలికి అయితే పల్లకినైతే తీసుకొచ్చారు ఫ్రెండ్స్. అయితే గురు పౌర్ణమి రోజు అయితే చాలా పూజలు జరిగాయి. నేను అవన్నీ తీయలేదు ఫ్రెండ్స్, కొంచెమే తీసాను, నాకు టైం కుదరలేదు. చూసారుగా పల్లకినైతే బాగా రెడీ చేశారు ఫ్రెండ్స్, పువ్వులతో అయితే బాగా రెడీ చేశారు. నేనైతే సాయిబాబాని అయితే దర్శించుకున్నాను ఆ రోజు అయితే వెళ్ళాను. మా ఇంటి పక్కనే సాయిబాబా టెంపుల్. కాకపోతే ఏంటంటే లక్ష్మీవారం లక్ష్మీవారం వెళ్తాం. గురు పౌర్ణమి సందర్భంగా అయితే వెళ్ళాం మేమైతే. సాయిబాబాని దర్శించుకున్నాను. చూసారుగా సాయిబాబా టెంపుల్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మా ఊర్లో అయితే చాలా పెద్ద టెంపుల్. పల్లకి చూసారుగా బాగా రెడీ చేశారు ఫ్రెండ్స్ పల్లకైతే. అయితే పల్లకిని అయితే పైకి తీసుకెళ్ళిపోతారు ఫ్రెండ్స్, లోపలికైతే తీసుకెళ్ళిపోతారు. లోపలికైతే సాయిబాబు పల్లకిని తీసుకెళ్ళిపోతారు. జై సాయిరామ్, జై జై సాయిరామ్ అంటూ పైకి అయితే తీసుకెళ్తారు ఫ్రెండ్స్. అందరూ కూడా అయితే మా ఊళ్ళో భక్తులు చాలామంది సాయిబాబా భక్తులు ఉన్నారు. ఏ దేవుడికి కూడా ముందుకే వస్తారు మా ఊర్లో అయితే భక్తులు చాలామంది అయితే దేవుడి విషయంలో అయితే తగ్గరు. ప్రతి ఒక్కరు కూడా ముందంజలో ఉంటారు, దేనికి కూడా వెనకాడరు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ లోపల అయితే సాయిబాబా టెంపుల్ అయితే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. అయితే నేనైతే ఇంక తీస్తాను వీడియో, పెద్ద లాంగ్ వీడియో తీసి అయితే మీకు పెడతాను తప్పకుండా. చూసారుగా విఘ్నేశ్వరుడు, మధ్యలో సాయిబాబా, పక్కనే సద్గురు. చూసారుగా సాయిబాబా విగ్రహం ఇది. సాయిబాబా నుంచి అయితే మనకి పూజ చేయడానికి అయితే చిన్నది సాయిబాబా అయితే దీంతో ఇది పూజ చేస్తారు. ఈ చిన్న విగ్రహంతో అయితే పూజ చేస్తారు. పక్కన లింగాకారం కూడా ఉంది ఫ్రెండ్స్. పాదాలు, సాయిబాబా పాదాలు అయితే ఇవి. జై సాయిరామ్, జై జై సాయిరామ్ ఫ్రెండ్స్. ఇది విఘ్నేశ్వర విగ్రహం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఊరి లోపల అయితే మూడు విగ్రహాలు కూడా ఇలా ఉంటాయి ఫ్రెండ్స్. పాలరాయితో అయితే విగ్రహాలు చేపించారు. గుడిలో అయితే మనసు ప్రశాంతంగా ఉంటుంది ఫ్రెండ్స్, అంత బాగుంటుంది లోపల అయితే. మొత్తం గుడి లోపల అయితే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్ లొకేషన్ అయితే చూడండి. ఫ్రెండ్స్, ఈ టెంపుల్ నిర్మించడానికి అయితే ఒక 5 సంవత్సరాలు అయితే పట్టింది. వాళ్ళు సొంత సిద్ధంగా అయితే నిర్మించారు. కొంత డొనేషన్ కూడా తీసుకున్నారు, ఎందుకంటే సొంత డబ్బులతో కాకుండా బయటనంతా కొంత కలపాలన్నారు. బయట విరాళాలతో కలిపి కడితేనే తొందరగా టెంపుల్ అవుతుంది అన్నారు అనేసి బయట కూడా కొంత విరాళాలు తీసుకున్నారు ఫ్రెండ్స్. గుడి లోపల అయితే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. చాలా బాగా కట్టారు అయితే గుడి అయితే, సాయిబాబా టెంపుల్. మీకైతే చూపిస్తాను, ఏదో ఒక రోజు లాంగ్ వీడియో తీసి మొత్తం చూపిస్తాను ఫ్రెండ్స్, మీకైతే చూపిస్తాను తప్పకుండా. అయితే సాయిబాబా పల్లకపై తీసుకొచ్చారు కదా, లోపలైతే పల్లకను పెట్టేసి సాయిబాబాకి అయితే ఆరతిస్తున్నారు ఫ్రెండ్స్. చాలామంది భక్తులు వచ్చారు లోపలికైతే, సాయిబాబాను దర్శించుకుంటున్నారు. ఊర్లో పల్లకిలో ఊరేగించిన తర్వాత అయితే తీసుకొచ్చి ఆరతిస్తున్నారు. సాయిబాబాకి అయితే ఆరతిచ్చి పాట పాడుతున్నారు, పాటలు పాడుతున్నారు. మా ఊరు ప్రతి ఒక్కరు కూడా ప్రతి లక్షవారం కూడా టెంపుల్కి వచ్చి సాయిబాబాని దర్శించుకుని, ఇంకా చెప్పాలంటే ప్రతి లక్షవారం కూడా భజన చేస్తారు, సాయిరాం భజన చేస్తారు. ప్రతి ఒక్కరు కూడా వెళ్తుంటారు సాయిరాం టెంపుల్కి అయితే. కుదిరిన వాళ్ళైతే సాయంత్రం వెళ్తారు ఫ్రెండ్స్, సాయంత్రమే భజన చేస్తారు టెంపుల్లో అయితే. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీరు సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.